హాయ్. టారిఫ్లు, అక్రమ వలసలంటూ ట్రంప్ ప్రపంచ దేశాలను భయపెడుతుంటే అమెరికా కళ్ళు బైర్లు కమ్మేలా పెద్దన్నకు పెద్ద షాకే ఇచ్చింది చైనా. యుద్ధాలు ఆపే పనిలో ట్రంప్ సార్ బిజీగా ఉంటే చైనా మాత్రం గుట్టు చప్పుడు కాకుండా తాను చేయాలనుకున్నది చేసేసింది. ట్రంప్ ఇంకా పేపర్లకే పరిమితం చేస్తే డ్రాగన్ కంట్రీ మాత్రం మూడో కంటికి తెలియకుండా అది చేసి చూపించింది. ఇంతకీ చైనా ఏం చేసింది? ఒక్కసారి రివైండ్ చేసుకుంటే ఈ ఏడాది మేలో ట్రంప్ గోల్డెన్ డోమ్ పేరును తెరపైకి తెచ్చారు. ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి రక్షణ పొందేలా, క్షిపణి ప్రయోగాలను నిర్వీర్యం చేసేలా అమెరికా గగనతలంలో గోల్డెన్ డోమ్ను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు. నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల ఖర్చుతో మల్టీలేయర్ డిఫెన్స్ సిస్టమ్గా దీన్ని రూపొందించాలని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయించింది. ఈ వ్యవస్థ అమెరికాకు అందుబాటులోకి వస్తే ఖండాంతర క్షిపణులు సైతం అమెరికాను తాకలేవు. ప్రపంచంలో ఏ మూల నుంచి క్షిపణి ప్రయోగం జరిగినా, జరిగే అవకాశం ఉన్నా సరే గోల్డెన్ డోమ్ వ్యవస్థ పసిగట్టేస్తుంది. భూభాగంపై మూడు, గగనతలంలో ఒకటి, మొత్తం నాలుగు లేయర్లుగా ఈ రక్షణ వ్యవస్థను రూపొందిస్తారు. ప్రపంచంలోని అన్ని శాటిలైట్లను అనుసంధానించడం ద్వారా వచ్చే సమాచారాన్ని ఈ గోల్డెన్ డోమ్ విశ్లేషించగలదు. ఇలాంటి వ్యవస్థను రూపొందించుకుంటే అమెరికా పూర్తిగా శత్రు దేశాల దాడుల నుంచి, నిఘా వ్యవస్థల నుంచి తనకు తానుగా ప్రొటెక్ట్ చేసుకోగలదు. అందుకే బిలియన్ డాలర్ల ఖర్చుకు కూడా వెనకాడకుండా ట్రంప్ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సరే, ట్రంప్ ఒకటి అనుకున్నారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. గోల్డెన్ డోమ్ సిస్టమ్ కూడా రెడీ అవుతుంది. అయితే ట్రంప్ తన ఆలోచనలను అమలు చేసే స్థాయిలో మాత్రమే ఉంటే అటు చైనా మాత్రం వీటిని రియాలిటీగా మార్చేసింది. ట్రంప్ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టుకు ఓ రూపం ఇచ్చేందుకు మల్లగుల్లాలు పడుతుంటే డ్రాగన్ కంట్రీ మాత్రం రియల్ టైం మిసైల్ ట్రాకింగ్ సిస్టమ్ను అభివృద్ధి చేసి ట్రంప్కి షాక్ ఇచ్చింది. అమెరికా ప్రతిపాదించిన గోల్డెన్ డోమ్ వ్యవస్థకు ఏమాత్రం తీసిపోని విధంగా, ఇంకా చెప్పాలంటే అంతకంటే మెరుగ్గా నిఘా వ్యవస్థను రూపొందించింది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్గా చెప్పుకునే ఈ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ప్రపంచంలోని ఏ మూలనైనా కవర్ చేయగలదు. ఎక్కడి నుంచైనా సరే చైనాను టార్గెట్ చేసుకుని క్షిపణులు ప్రయోగిస్తే ఈ వ్యవస్థ వెంటనే అలర్ట్ అవుతుంది. వేలాది మిసైల్స్ను ఒకేసారి మానిటర్ చేయడం ఈ సిస్టమ్ ప్రత్యేకత. భూమి, ఆకాశం, సముద్రం అన్ని చోట్ల మల్టీలేయర్ సెన్సార్ సిస్టమ్స్ను చైనా అభివృద్ధి చేసింది. రియల్ టైంలో ఇది డేటాను అనలైజ్ చేయడంతో పాటు మిసైల్స్, వార్హెడ్స్ తీరుతెన్నులను కూడా పసిగట్టేస్తుంది. చైనా వద్ద ఉన్న వివిధ రకాల మిలిటరీ ప్లాట్ఫామ్స్ నుంచి వచ్చే డేటాను ఇది ప్రాసెస్ చేసి ప్రపంచ దేశాల నుంచి ఎలాంటి ముప్పు రాకుండా ప్రతి క్షణం కాపాడుతూ ఉంటుంది. సో అమెరికా ఓ ఐడియాతో తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంది. అయితే ఆ ఐడియాను పెద్దన్న అమలు చేసేలోపే చైనా మేల్కొంది. వాయు వేగంతో స్పందించి ట్రంప్ టీం గోల్డెన్ డోమ్ను పూర్తి చేయకముందే తన వ్యవస్థను ప్రపంచం ముందుంచింది. గోల్డెన్ డోమ్ ఎలా ఉంటుంది, దానిని ఎలా ఏర్పాటు చేస్తారు, డేటాను ఎలా విశ్లేషిస్తారు, ఇలాంటి కీలకమైన అంశాలపై అమెరికా ఇంకా ప్రాథమిక స్థాయిలో ఆలోచిస్తుండగానే చైనా తన దూకుడును ప్రదర్శించింది. ప్రత్యర్థి వ్యూహాలను ముందే పసిగట్టి ప్రతి వ్యూహాలను రచించితే తప్ప గ్లోబల్ సూపర్ వార్ రేసులో నిలబడలేరు. అమెరికాను మించి చాలా అంశాల్లో శక్తివంతమైన దేశంగా ఎదుగుతున్న చైనా ట్రంప్ వ్యూహాలకు నిత్యం ప్రతి వ్యూహాలు రచిస్తూనే ఉంది. ట్రంప్ ఎన్ని వందల శాతం టారిఫ్లు విధించినా don't care అంటూ ముందుకు సాగుతోంది చైనా. వాస్తవానికి గోల్డెన్ డోమ్ అనే కాన్సెప్ట్ ట్రంప్ మెదడులో పుట్టింది కాదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఈ ఆలోచనకు బీజం పడింది. అప్పట్లో అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడిచేది. రెండు దేశాలు ఒకదానిపై మరొకటి క్షిపణులను, సబ్మెరైన్లను ఎక్కుపెట్టుకున్న రోజులవి. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న టెన్షన్లతో రెండు దేశాలు యుద్ధ వాతావరణంలో కాలం గడిపేవి. సామాన్య ప్రజలే కాదు, రాజకీయ నేతలు కూడా ప్రత్యర్థి దేశం దాడులకు తాము ఎక్కడ బలైపోతామోనని భయపడేవారు. అలాంటి సమయంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి ఇరవై మూడున అమెరికన్లను ఉద్దేశించి ప్రసంగించిన అప్పటి అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ ఓ ప్రతిపాదనను తెరపైకి తెచ్చారు. మన దేశ సరిహద్దులకు చేరుకోకముందే ప్రత్యర్థి దేశాల ఖండాంతర క్షిపణులను గుర్తించి కూల్చివేసేలా ఓ వ్యవస్థ ఉంటే బాగుంటుంది కదా అన్నది రీగన్ ఆలోచన. దానికి ముద్దుగా ఆయన స్టార్ వార్స్ అని పేరు కూడా పెట్టుకున్నారు. అయితే రీగన్ ఈ ప్రతిపాదన చేసిన ఎనిమిదేళ్లకు సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయింది. యుఎస్ఎస్ఆర్ విచ్ఛిన్నం తర్వాత అమెరికా ఈ ఆలోచనను పక్కన పెట్టేసింది. ఇప్పుడు పరిస్థితులు మళ్లీ మారిపోయాయి. నేరుగా మూడో ప్రపంచ యుద్ధం జరగకపోయినా ప్రతి దేశం ఏదో దేశంతో యుద్ధ వాతావరణంలోనే ఉంది. రష్యా, ఉక్రెయిన్ల మధ్య యుద్ధం సుదీర్ఘకాలంగా సాగుతోంది. గాజాలో ఇజ్రాయిల్, హమాస్ అకృత్యాలను చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సందర్భంలో సూపర్ పవర్స్గా ఉన్న అమెరికా లాంటి దేశాలు తమను తాము రక్షించుకునేందుకు ఇలాంటి వ్యవస్థల అవసరాన్ని గుర్తించాయి. అందుకే ట్రంప్ రెండోసారి అధికారంలోకి రాగానే గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించారు. ఇది కార్యరూపం దాల్చితే ఇక అమెరికాను ఏ ప్రపంచ శక్తి ఏమీ చేయలేదన్నది ట్రంప్ ఆలోచన. అయితే రొనాల్డ్ రీగన్ నుంచి ట్రంప్ వరకు అమెరికా అధ్యక్షులు చేయలేని అత్యాధునిక మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను చైనా తన ఖాతాలో వేసుకుంది. అమెరికా కల కంటే చైనా వాటిని సాకారం చేసుకుంది. ఇక ట్రంప్ గోల్డెన్ డోమ్ను ఎలా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. మరో ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. This is C L N Raju signing off.